సార్ ఒకరే సార్.
ఈరోజు నిజంగా నాకు ఒక మహద్భాగ్యంగా భావిస్తున్నాను. మీరందరూ అనుకున్నట్లు నాకు ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజా సంక్షేమం కోసము, బీద బడుగు బలహీన వర్గాల వైద్యం అందించే దానికోసమే నేను పుట్టాను అనిపిస్తుంది.
అవునా?
నేను గవర్నమెంట్ హాస్పిటల్లో 1980 వచ్చినప్పటి నుంచి కూడా నాకు ఎవరు ఇచ్చారు ఫీజు, ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఆపరేషన్కు డబ్బులు ఇచ్చారు, ఎవరు ఇవ్వలేదు అని నేను అవన్నీ ఏమీ గమనించుకోకుండా ఎవరైతే వైద్యులకు అర్హులో, బీద అనుకోండి, షావుకారులు అనుకోండి, ఇంకెవరైనా అనుకోండి, నన్ను ఆశించి వచ్చిన వాళ్ళకు నేను ఉచిత వైద్యం అందజేసి నేను ప్రజల మెప్పు పొందాను అని అనుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలుసు, నా ఈ 61 సంవత్సరాలలో నేను ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి కూడా ఎవరి దగ్గర సర్టిఫికెట్లకు అనేది ఒక నయా పైసా ఫీజు తీసుకోలేదు. నాకు తెలిసి ఏ డాక్టర్ కూడా అలా ఉండదు. మరి ఫీజు లేదు, నాకు భోజనానికి లేదు అంటే నాకు వేరే విధంగా కూడా కొత్తగా డబ్బులు వచ్చేటివి, నేను డబ్బులు రానని చెప్పలేదు. ఆ డబ్బులన్నీ తీసి వీళ్ళకి ఇచ్చేవారు. తర్వాత నాకు జ్యోతి ప్రభుదాస్ గారి భార్య, రూబెన్ అని ఒక సూపరింటెండెంట్, వీళ్ళిద్దరూ దేవుడు పంపించిన దూతలు నాకు. నిస్వార్థమైన సేవ. అసలు వాళ్ళకి అసలు ఏంటి ఏమి వీళ్ళు ఎట్లా బ్రతుకుతున్నారని నేను అనుకునేవాడిని. జ్యోతి ఇప్పుడు కూడా మీరు చూసింటారు ఎంత సింపుల్గా ఉంటుందో.
అవును.
సో ప్రభుదాసు పోలీసులో ఉండి అంత ఆనెస్ట్ ఎవరైనా ఉంటారా? సో ఇలాంటి వారు నాకు సహచరులుగా దొరికి నేను చేసే వైద్యంలో వాళ్ళు అలాంటి వాళ్ళు 8 మంది స్టాఫ్ నర్సులు ఉన్నారు. వాళ్ళు తీసుకోండి అందరూ. సో ఇలాంటి వాళ్ళంతా నాకు తోడు వచ్చి నాకు సహాయం చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్పడం ఏంటంటే, నా భార్య చనిపోయిన తర్వాత పిల్లలు ఎక్కువ ఎక్కడోళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. నన్ను ఎవరు చూసుకుంటారు అంటే మీరు చూసింటారు మాలతి. ఆమె మొదట నాకు ప్రాణదాత.
ప్రాణం ప్రాణం పోస్తాను.
10 సంవత్సరాల నుంచి ఎనలేని సేవ. అది విడో, ఇద్దరు పిల్లలు. నేను కూడా ఆ అమ్మాయిని తగినంతగా చూసుకున్నాను. ఆమెకు ఒక నివాసం ఏర్పాటు చేశాను. అన్నీ కూడా వారి. తర్వాత పిల్లల్లో వాడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఇద్దరు అమ్మాయిలు హైదరాబాద్లో ఉన్నారు. ఇంకా మీరు ముగ్గురు చూసింటారు, శివ, వీళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళు సెటిల్ అయినారు.
శ్రీకాంత్.
మా పెద్దమ్మాయి మంచి ప్రాక్టీస్ అంతా నా ప్రాణదాత. నేను ఎప్పుడు ఏడు సిక్కైనా అంబులెన్స్
వెంటనే
వేసుకొని వెళ్తారు. ఆ అమ్మాయి ఇప్పుడు 2 మంత్స్కు 10 lakhs bill pay చేస్తుంది.
ఉమ్.
ఏది యశోద హాస్పిటల్. నా మనవడు యశోద హాస్పిటల్లో పనిచేస్తాడు. నా మనవరాలు laparoscopic and gynaecologic robotic surgeon gynaecology. అర్థమైందా? ఇంట్లోనే, మన ఇంట్లోనే నలుగురు మంది డాక్టర్లు. సో అందరూ వాళ్ళు కంటికి రెప్పలాగా చూసుకొని పంపిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యం మీలాంటి వారి మీరు స్వచ్ఛంద సేవా సంస్థలు దాదాపు భాష ఒక 50 సంస్థలకు ఆ గౌరవాధ్యక్షులు మీరంతా దాంట్లో వారి ఆయనకు సహచరులుగా ఉండి అన్ని సేవా కార్యక్రమాలు.